అందరికీ నమస్కారం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి gulab jamun. gulab jamun ముందుగా గులాబ్ జామున్ పిండి తీసుకుని కొంచెం కొంచెం వాటర్ వేసి యాడ్ చేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ యాడ్ చేసేయకూడదు, పేస్ట్ లాగా అయిపోతుంది. తక్కువ వాటర్ కలుపుకొని ముద్దలా చేసుకోవాలి. ఈ ముద్దని కలుపుకున్న ముద్దని ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. ఇందుకోసం షుగర్ సిరప్ రెడీ చేసుకుందాం. దీని షుగర్ సిరప్ కోసం ఒక cup sugar, one and half cup water కలుపుకోవాలండి దీంట్లో. దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మరిగించుకుంటే సరిపోద్దండి. నేను చేతికి ఆయిల్ రాసుకున్న చిన్న చిన్న ఉండలు చేసుకుందామని. ఇవి gulab jamun ఉండలు చేసినప్పుడు గట్టిగా నొక్కి అప్పుడు చేయడం చేస్తే ఉండలు పగిలిపోకుండా వస్తాయి. గులాబ్ జాములు పాకంలో వేసినా కూడా విడిపోకుండా ఉంటాయి. మనం చేసినప్పుడే మంచిగా చేసుకోవాలి. ఇవి ఒకసారి గట్టిగా నొక్కాలండి. నొక్కిన తర్వాత అప్పుడు ఉండకని చేయాలి. ఈ షుగర్ సిరప్లో రెండు ఇలాచీ కూడా వేసుకోవాలండి. ఇవి షుగర్ సిరప్ మరుగుతుంటే రెండు ఇలాచీ వేసాను. ఉండలన్నీ చేయడం అయిపోయినాయి. ఈ ఉండలన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలండి. తక్కువ మంట పెట్టి వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. కొంచెం కలర్ ఎక్కువగానే రావాలి, అప్పుడైతే టేస్ట్ బాగుంటాయి. ఇవి చూడడానికి బాగుంటుంది, టేస్ట్ బాగుంటాయి. ఇవి వేగిపోయినాయండి, ఇవి తీసేసుకుందాం. వీటిని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవడమే. షుగర్ సిరప్లో వేసిన తర్వాత ట్వంటీ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుందండి దాంట్లో. మరి ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు. ట్వంటీ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవచ్చు. ఇవి రెడీ అయిపోయినట్టే సర్వ్ చేసుకుందాం. బాగా సాఫ్ట్గా వచ్చేయండి. ఇందులోనే నానబెట్టిన బాదం బాదంని పీసుల కింద కట్ చేసుకుని పైన చల్లుకోవచ్చండి. ఇది ఇది డ్రై బాదం కాదండి, నానబెట్టిన బాదం అయితే బాగుంటుంది, టేస్ట్ కూడా సాఫ్ట్గా ఉన్నాయి. నా ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.